హాయ్, హలో, నమస్తే. నేను మీ అనూష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన విజయవాడ పరిస్థితి వరదలో మూలంగా ఎలా ఉందో తెలుసుకుందామా ఈ వీడియోలో. చూడండి, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ విధంగా వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగా ఉందండి. గత మూడు నాలుగు రోజులుగా వర్షం బాగా పడుతుంది. వర్షం తగ్గింది అని గాలి పీల్చుకునే లోపు వరద రూపంలో విజయవాడను ముంచెత్తేస్తూ ఉంది వరద వాటర్. చూసారా, నిన్నటి నుంచి వరద వాటర్ కొంచెం కొంచెంగా మొత్తం ఇల్లు ఇళ్ళ సందుల్లో నుంచి మొత్తం ఒక చెరువుల్లాగా మొత్తం ప్రవాహంతో జలమలమైపోయిందండి. అలాగే నియర్లీ రామలింగేశ్వర నగర్ వైపు అయితే శ్రీనగర్ కాలనీ, రామలింగేశ్వర నగర్, శ్రీనగర్ కాలనీ అయితే నిన్న మధ్యాహ్నం నుంచి వాటర్ ఫ్లోటింగ్తో వరద వరద రూపంలో మొత్తం ఇల్లు మొత్తం ముంచుకుపో ముంచుకొస్తూ వస్తుందండి. అలాగే శివపార్వతి నగర్, యలమల కూతురు, మన రామలింగేశ్వర నగర్ కట్ట మీదకి వస్తేనండి, నిన్న నియర్లీ వన్ ఓ క్లాక్ నుంచి వాటర్ ఫ్లోటింగ్ అయితే స్టార్ట్ అయ్యిందండి. స్టార్ట్ అయ్యి త్రీకి ఇప్పుడు మీకు చూపిస్తున్న విజువల్ అయితే మొత్తం త్రీకి ఈ విధంగా వాటర్ ఫ్లోటింగ్ మూలంగా మొత్తం బాగా వాటర్ ఫ్లోటింగ్ అనేది బాగా జరుగుతుంది అనమాట. చూడండి, ఇవాళ టుడే టెన్ కల్లా అసలుకి మొత్తం మనిషి మునిగేంత స్థితి, అంత వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే బాగా వచ్చిందండి. అపార్ట్మెంట్స్లో కూడా వాటర్లు అనేది వరద వాటర్ అనేది చేరుకుపోయిందనమాట. కండ్రిక, పాయకాపురము, భవానీపురము ఇటువంటి ఇటువంటి ఊళ్ళల్లో అయితే ఇలా ఇటువంటి కాలనీస్లో అయితే వాటర్ అనేది బాగా మునిగిపోయింది. చాలామంది దా తాళ్ళు కట్టి, కర్రలు కట్టి ఆ అటువైపు నుంచి ఈ తీరానికి మనుషుల్ని దాటిస్తూ వస్తున్నారు. వాటర్ ఫ్లోటింగ్ ఉండటం వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉందండి. చూడండి, వాటర్ ఫ్లోటింగ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది. జాగ్రత్త అండి, ఎవరైనా విజయవాడకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రయాణాలని విరమించుకోండి. అలాగే వాటర్ వస్తుంది. విజయవాడ ఉన్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే రిలేటివ్స్కి ఫోన్ చేసి కనుక్కుంటూ ఉండండి, ఎలా ఉన్నారు ఏంటని. ఆల్మోస్ట్ ఆల్ సిగ్నల్స్ అయితే లో అంటున్నారు. ఎయిర్టెల్, జియో ఇటువంటి సిగ్నల్స్ అయితే లో అని చెప్తూ ఉంటున్నారండి. అలాగే పవర్ సప్లై కూడా ఆపేశారు. వాటర్ ఫ్లోటింగ్ బాగా ఉండటం వలన వరదల మూలంగా పవర్ సప్లై కూడా ఆపేశారు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. వరదల్లో చాలామంది చిక్కుకుపోయి ఉన్నారు. కొంతమంది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి నిలిచి చూస్తూ ఉంటున్నారు. అలాగే పోలీసులు ఇటు జనాల్ని అటు అటు జనాల్ని ఇటు రానివ్వకుండా మధ్యలో పోలీసులు ఆపుతూ ఉంటున్నారు. ఎందుకంటే చాలామంది చిక్కుకుపోయి ఉన్నారు. ఇప్పుడు లోపలికి కొత్త జనాలు వెళ్ళినా కూడా చిక్కుకుపోతారు అనేసి ఆపేస్తూ ఉన్నారండి. ఎక్కడికి స్తంభించిపోయింది అని చెప్పుకోవచ్చు విజయవాడలో వాతావరణాన్ని మనం చూసినట్టయితే. ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అండి. మొత్తం వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే ఇలా వచ్చేసింది అనేసి విజువల్ మొత్తం ఇలా ఉందన్నమాట. టెన్కి అయితే ఆ స్టెప్స్ మొత్తం నిండిపోయి ఇళ్లల్లో కూడా వాటర్ అనేది చేరుకున్నాయి అయితే మనం సమాచారం తెలుసుకుంటున్నాము. మాది విజయవాడ అండి. మా ఫ్రెండ్స్, రిలేటివ్స్, మా అమ్మ వాళ్ళు కూడా విజయవాడలో ఉన్నారు. అందుకని మీతో నేను ఈ వీడియోని షేర్ చేసుకోగలుగుతున్నాను. విజయవాడ పరిస్థితి ఇలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఎంత స్పీడ్ వస్తున్నాయి వాటర్.
కుదిరితే మీ వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి. చూసారా వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉంది, ఎంత స్పీడ్గా వాటర్ అనేది ఫ్లో అవుతుందో చూడండి. వరద వాటర్ అనేది ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి అండి.
ఎన్నో కాలనీస్, యనమల కూతురు కానీ, పొట్టు రోడ్డు కానీ, అలాగే రామలింగేశ్వర నగర్, శ్రీనగర్ కాలనీ, శివపార్వతి నగర్, కండ్రిక, పాయకాపురం, భవానీపురం ఇటువంటి అన్ని ఊళ్ళు అంటే ఇటువంటి అన్ని కాలనీస్ అంటే వాటర్లో చిక్కుకుపోయారండి జనాలు. అలాగే one floor nearly one floor వరకు వాటర్ అయితే వచ్చేసిందని చెప్తున్నారు. ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మన న్యూస్లో కానీ అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా అప్డేట్స్ లైవ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు, చూడండి. అలాగే మన ఛానల్ ప్రతి ఒక్క అప్డేట్ నిన్న కూడా నేను ఇలా వాతావరణం ఇలా ఉంది, ఇలా వాటర్ ఫ్లోటింగ్ ఇలా ఉందని కూడా మీతో షేర్ చేసుకున్నాను. అలాగే షార్ట్ రూపంలో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి అయితే మన ఛానల్ ప్రతి ఒక్క అప్డేట్ మీకు చేరుతాయండి. ఇది పుట్ట రోడ్డు అండి. అసలు చూడండి వాటర్ ఎలా ఉందంటే ఇళ్ళల్లో వాటర్ ఉందా లేదా చెరువుల మధ్యలో ఇల్లు కట్టుకున్నారా అన్నట్టుగా వాటర్ ఫ్లోటింగ్ అనేది వరద వాటర్ అయితే చేరుకుపోయిందండి. చాలామంది ఉన్న వాటి ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఉన్నంత వరకు తింటున్నారు, లేక తిన్న వాళ్ళైతే లే ఫుడ్ లేకపోతే అలాగే స్తంభించిపోయి ఉన్నారండి. చూడండి అంత వాటర్ ఫ్లోటింగు. ఇంకా రెయిన్ కూడా ఎర్లీ మార్నింగ్ పడిందన్నమాట. ప్రజెంట్ అయితే వాటర్ రెయిన్ అయితే పడట్లేదు, కొంచెం ఎండ అయితే వస్తుందని. గత ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏమో మేబీ ఇలా ఉండొచ్చు, ఇలా చూసుంటామండి.
రోడ్డు మునిగిపోయింది.
టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఏదో వచ్చింది, వరద వచ్చింది వెళ్ళిపోయిందండి. ఎండ వస్తున్నప్పుడు వాటర్ మొత్తం వెళ్ళిపోయింది అనమాట. బట్ ఇప్పటికీ దగ్గరగా నిన్నటి నుంచి వరద అనేది స్టార్ట్ అయింది ఇళ్లలోకి రావడం. ఇప్పటికి ఇంకా చాలా వాటర్ క్యూసెక్లు వాటర్ని రిలీజ్ చేయాలంటున్నారు. ఆ వాటర్ రిలీజ్ చేస్తే ఇంకా ఎలా ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటాండి. ఇది ఇప్పుడే ఇలా ఉంది అంటే ఇంత వాటర్ ఫ్లోటింగ్ వస్తే, ఇంత వరద వాటర్ వస్తే ఇలా ఉంది అనుకుంటే, అంత ఇంకా క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందో ఏంటో గ్రహించండి. ఇది నిన్న సిక్స్కి ఈ విధంగా ఉందండి రామలింగేశ్వర నగర్ కట్ట. ఇప్పుడైతే ఇప్పుడు ఎలా ఉందో కూడా మీకు విజువల్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు విజువల్ అయితే ఈ విధంగా మొత్తం నిండిపోయిందండి వాటర్ అన్నమాట. రామలింగేశ్వర పుట్ట రోడ్డు అంటే రామలింగేశ్వర నగర్ శివాలయం టెంపుల్ అన్నా కూడా చాలా ఫేమస్. యనమల కొండ వెనకమాల కూడా చాలా ఇల్లు మునిగిపోయాయండి. చాలా వరకు అందరూ రిలేటివ్స్ వాళ్ళ హౌస్కి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ హౌస్కి తరలించేశారు. కొంతమంది వెళ్ళిపోయారు కూడా వరద వాటర్ వస్తుందని గ్రహించి. ఇంకెవరన్నా ఉన్నా కూడా ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోయి ఎవరు ఉండొద్దు, ఇది చాలా ఇబ్బంది పడద్దండి. ఇక వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. బ్రిడ్జ్ పైన చూడండి ఈ విధంగా అయితే వచ్చిందని అయితే చెప్తున్నారు. కొంతమంది స్టూడెంట్స్ కానీ ఆ సర్కిల్స్లో ఉన్న వాళ్ళు కానీ ఫుడ్ అనేది సప్లై చేస్తున్నారు. చాలా ఆల్మోస్ట్ సప్లై చెప్పాను నిన్న కూడా వీడియోలో చెప్పాను. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కూడా ఎంతోమంది దాతలు ఇచ్చినటువంటి సహకారంతో ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు. ఎన్నో వేల మందికి ఫుడ్ అనేది సప్లై చేశారండి. ఇక్కడ వరదలో చిక్కుపోయిన చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గరలో ఉన్న స్కూల్స్ కానీ, ఆ స్కూల్స్కి ఆల్ మేము కూడా లాస్ట్ మేము అప్పుడు చిన్నపిల్లలప్పుడు ఎప్పుడో వచ్చిందండి. అలాగా స్కూల్స్కి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు అనమాట. మేము అప్పుడు హైట్లో ఉండడం మాకు అంత తెలిసేది కాదు. స్కూల్స్కి వెళ్ళిపోయి చాలామంది వరద బాధితులు అనేవాళ్ళు అక్కడ స్టే చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా అలాగే వెళ్ళిపోయిందని చెప్తున్నారు. అపార్ట్మెంట్స్లో కూడా వాటర్ వెళ్ళిపోయి ఫస్ట్ ఫ్లోర్ని తాకేంత వాటర్ వచ్చిందని చెప్తున్నారు. ఈ విధంగా ఉంటే పశువులు అంటే గేదెలు కూడా కొట్టుకుపోవడము, అలాగే సామాన్లు కూడా కొట్టుకుపోవడం అనేది మన దృశ్యాన్ని గమనిస్తూ ఉన్నాం. మన ఇప్పుడు చూపిస్తున్న విజువల్స్లో మొత్తం గమనిస్తూ ఉన్నాం చూడండి. Thank you for watching మన video friends. Thank you. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఆల్రెడీ నిన్న కూడా నేను షార్ట్స్ రూపంలో అలాగే వీడియో రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.